ఇది ఎంతవరకు న్యాయమని ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఆలోచించాలి.
కొంతవరకు
ఒక రౌడీ సీటు ఓపెన్ చేయాలన్నప్పుడు ఆ పోలీస్ ఆఫీసర్లకు నా విన్నపం, ఏపీపీఎంను ఒకసారి Andhra Pradesh పోలీస్ మాన్యువల్ స్టాండింగ్ ఆర్డర్ని చూడండి.
కొంచెం ముందు ఆగిపోయింది. చూస్తా అశోక్,
ఎవరిపైన రౌడీ సీట్లను ఓపెన్ చేస్తారో స్పష్టంగా దాంట్లో రాయబడి ఉంది. దొంగతనాలు చేసిన వాళ్ళ మీదనో, దోపిడీ చేసిన వాళ్ళ మీదనో, మర్డర్లు చేసిన వారిపైననో, మానభంగాలు చేసిన వారిపైననో, ఫ్యాక్షనిస్టుల పైననో, అసాంఘిక శక్తులపైననో రౌడీ సీట్లను ఓపెన్ చేస్తారు.
ఓకే ఓకే అశోక్ అన్న కూడా ఈ రేపు ఎల్లుండి లోపల చేస్తాయి.
ఇది మనందరికీ తెలిసిన విషయమే.
ఈ రోజు అయితే అశోక్
కానీ ఒక కొత్త సాంప్రదాయానికి ఈ ప్రభుత్వం ఆధ్వర్యంలో పోలీస్ వ్యవస్థ తెరదీస్తూ ఉంది.
Okay
అదేమంటే,
okay Ashok, okay, thank you.
Jaganmohan Reddy గారిని చూడడానికి వచ్చిన వారిపైన కానీ, లేదా దానికి ఫెసిలిటేట్ చేసే వారిపైన కానీ మేము రౌడీ సీట్లను ఓపెన్ చేస్తామని భయభ్రాంతులను చేస్తున్నారు, నోటీసులను ఇస్తున్నారు. ఆయనను చూడడానికి పోయేవారిని కట్టడి చేసే క్రమంలో బ్యారికేడ్లను కడుతున్నారు, తుపాకులతో బెదిరిస్తున్నారు, కేసులు కడతామంటున్నారు. ఇంతకంటే దరిద్రమైన పరిపాలన, ఇంతకంటే రాక్షసమైన పరిపాలన ఇంకా మన దగ్గరనైనా ఇంకా ఏ రాష్ట్రంలోనైనా ఉందా అనేది ఆలోచించుకోవాలి. దయచేసి ఇలాంటి చౌకబారు కార్యక్రమాలకు తిలోదకాలనిచ్చి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సభలు, సమావేశాలు లేదా ప్రశ్నించటం లేదా అడగటం ఇలాంటి కార్యక్రమాల మీద మీరు ఉక్కుపాదం మోపకండి. దయచేసి ప్రజలలో తిరుగుబాటు రాకముందే, ప్రజలలో మీ పైన అసహనం పెరగకముందే మీరు జాగ్రత్త పడి ఈ కార్యక్రమాలకు తిలోదకాలనిచ్చి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఈ రాష్ట్రంలో ఒక ప్రతిపక్ష నేత హోదాలో ఆయన ఎక్కడికి వెళ్ళినా మీరు సరైన బందోబస్తును కల్పించవలసిన బాధ్యత మీ పైన ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారంటేనే జనం, ఆయనకి ఏ రకమైన జనం వస్తారనేది ప్రభుత్వానికి తెలుసు. ఒకవేళ తెలియకపోతే వాళ్ళ ఇంటెలిజెన్స్ ఉంటుంది, వాళ్ళ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఉంటారు. వారు ఎప్పటికెప్పుడు బందోబస్తును రివైవ్ చేసుకోవాల్సిన బాధ్యత, రివ్యూ చేయాల్సిన బాధ్యత వారిపైన ఉంటుంది. వాళ్ళు ఎప్పటికప్పుడు జనం ఏ రకంగా వస్తారు, ఏ రకంగా వరదల్లాగా జనం వస్తారు, ఆ జనానికి తగినట్ల ఏ రకం ఏ రకంగా బందోబస్తును ఇవ్వాలి అన్న జ్ఞానము, ముందస్తు జాగ్రత్త ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి, ప్రభుత్వం తరపున పనిచేస్తున్న పోలీస్ వ్యవస్థకు నా విన్నపం, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రతిపక్ష నేత, అదే కాకుండా జనంలో విపరీతమైన క్రేజ్ ఉన్న వ్యక్తి, ఆయన అంటేనే జనం జనం విపరీతంగా వస్తారు. దానికి తగిన బందోబస్తును ఏర్పాటు చేసుకుని ఆయనను సభలు సమావేశాలు పెట్టుకునే హక్కును లేదా జనంలో తిరిగే హక్కును మీరు కాల రాయకండి, తగిన బందోబస్తును కల్పించండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అంటే భారీగా జనం వస్తే తొక్కిసలాట జరిగింది, జనానికి ఇబ్బంది కాబట్టి అది మీ పార్టీ కూడా నష్టం అనేది ప్రభుత్వం చెప్పిన మాట.
మంచి మాట. ఇప్పుడు మనము భారీగా వర్షాలు వచ్చి విపరీతంగా వరదలు వచ్చి డ్యాములు తెగిపోయే రకంగా కట్టలు కొట్టుకుని పోయే విధంగా వర్షం వస్తుంది అని అంచనా ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన ప్రభుత్వం ప్రజల ప్రాణాలకు నష్టం జరగకుండా ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఏ ఉంటాయో అలాంటి చర్యలనే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఆయన అంటేనే జనం జనం వస్తారనేది ఈ ప్రభుత్వానికి తెలుసు. ఆ తెలిసినప్పుడు ఖచ్చితంగా మీరు తగిన బందోబస్తును ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిదా కాదా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.